సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని రాజమహేంద్రవరం ఆదిత్య డిగ్రీ కళాశాలల ఎన్ఎస్ఎస్ మరియు యూత్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో విద్యార్థులు రాష్ట్రీయ ఏకతా దివాస్ ర్యాలీ నిర్వహించారు. పదకొండవ స్వాతంత్ర భారత తొలి హోంమంత్రి, భారతదేశాన్ని ఏకఖండంగా తీర్చిదిద్దిన స్ఫూర్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని రాజమహేంద్రవరం ఆదిత్య డిగ్రీ కళాశాలల ఎన్ఎస్ఎస్ మరియు యూత్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో విద్యార్థులు రాష్ట్రీయ ఏకతా దివాస్ ర్యాలీ నిర్వహించారు. ఐకమత్యమే మన బలం, విడిపోతే పడిపోతాం, కలిసి నడుద్దాం, సమగ్రతే మన గుర్తింపు వంటి నినాదాలతో ప్రారంభమైన ఈ ర్యాలీని ఆదిత్య డిగ్రీ కళాశాలల డైరెక్టర్ ఎస్పి గంగిరెడ్డి, ముఖ్య అతిథి సోషల్ యాక్టివిటిస్ట్ రెడ్ క్రాస్ సభ్యులు, పిఎంపి అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal C H Phanikumar Rehman, vice principal K Anandarao, N S S dean doctor G V S Nageswararao, Sirisha, సునీతలు పాల్గొని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఘనతను గుర్తు చేసుకున్నారు. జాతి మొత్తం సమగ్రతతో ఐకమత్యంగా మెలగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రోగ్రాం అధికారులు పోలుకొండ సాయి, ఆకుల శిరీష, డాక్టర్ బిహెచ్వి రమాదేవి తదితరులు సహకరించారు.
Together we rise. Together we rise. Together we rise. Man of India. Sardar Patel. Iron Man of India. ఐకమత్యమే, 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 ఐకమత్యమే. Sardar Patel, Sardar Patel, Sardar Patel. Together we rise. Together, together we rise. Together we rise. Together we rise. Together we rise. Sardar Patel, Sardar Patel, Sardar Patel, Sardar Sardar Patel, Sardar Patel.